ఈ రాశి వారు కూడా మనము ఈ గణనాథుల యొక్క కార్యక్రమాల్లో మన కార్యక్రమాలు కూడా గణనాథుని స్మరిస్తుంటాము. ఓం శ్రీ గణేశాయ నమః అంటుంటాము. ఈ స్వామివారి యొక్క అనుగ్రహంతో కూడా మన కార్యాలు కూడా సిద్ధిస్తుంటాయి. తరువాత శనీశ్వరి అనుగ్రహం కూడా మనము అందుబాటులో ఉంటుంది. ఈ శనీశ్వరి అందుబాటులో కూడా మనము కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు, శనికి ఇష్టమైన పదార్థాలు, మనము దానాలు ధర్మాలు ఇలాంటివి కూడా చేస్తుండాలి. జమ్మి పత్రితో కూడా మనము పూజా కార్యక్రమాలు కూడా జరిపిస్తుంటాము. ఇనుప వస్తువులతో కూడా వారికి దానాలు చేస్తుంటాము. శనేశ్వరుని యొక్క పేరు మీద మనకు అర్చకులు కూడా దానం చేస్తుంటాము. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. ఈ రాశి వారికి కూడా సంఖ్యాబలంలో కూడా 8 సంఖ్య, 18 సంఖ్య, 28 సంఖ్యలు, ఈ సంఖ్యలు కూడా బాగా రాణిస్తాయి. వీరికి కూడా విశేషమైన వారాల్లో మంగళవారము, తర్వాత బుధవారము, గురువారాలు, శుక్రవారాలు ఈ రాశి వారి కూడా వర్తిస్తాయి. ఇంకా ఈ రాశి వారికి కూడా ముఖ్యంగా కొంత అలజడి కూడా ఉంటుంది. విద్యార్థులు కూడా మనశ్శాంతి కూడా లోపిస్తుంది. మహిళలు కూడా కొంత గృహములో కొన్ని వ్యతిరేకతలు కూడా ఉంటుంటాయి. భార్యాభర్త అనుకూలత కూడా తక్కువగా ఉంటుంది. ఈ శని ప్రభావం వల్ల కూడా అంతా ఇంత బయట సమస్య లేకుండా ఉండటానికి మనము శనీశ్వరుని ఆరాధన కూడా ముఖ్యంగా చేసుకోవాలి. ఈ గ్రహాల పరిస్థితి బట్టి మన యొక్క అనుకూలతలు కూడా ఉంటాయి. కష్టాలు నష్టాలు కూడా వాటిల్లకుండా మనము అన్ని పూజా కార్యక్రమాలు కూడా భయభ్రాంతులు కాకుండా అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వర్తించుకోవాలి. వీటి వల్ల కూడా మంచి విశేష ఫలితాలు ఉంటాయి. వీరికి కూడా అందరూ కూడా అది గమనించి ఈ యొక్క శనేశ్వరుని ఆరాధన రోజుకు 108 సార్లు శనేశ్వరుని మంత్రాన్ని కూడా ఈ రాశి వారు కూడా ఓం శనేశ్వరాయ అనే మంత్రాన్ని కూడా చక్కగా పఠించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా ఉంటుంటాయి. వీరికి ఇంకా చెప్పుకోవాల్సిన విషయాల్లో కూడా కొన్ని కొన్ని విషయాల్లో కూడా నరఘోష ఎక్కువగా ఉంది. ఈ నరఘోష దానికి కూడా యంత్రాలు కూడా రాహు సంబంధించిన యంత్రాలు కూడా వీరు కూడా చక్కగా ధరించాలి. గృహంలో కూడా పూజా మందిరాల్లో కూడా ఈ నరఘోష యంత్రాలు కూడా మనము స్థాపితం చేసుకోవాలి. దీనివల్ల కూడా మనకు ఇంటా బయట నరఘోష లేకుండా, అనేక సమస్యలు లేకుండా మన జీవితం కూడా సునాయాసంగా అన్ని కార్యాలు కూడా సిద్ధిస్తుంది. దీనివల్ల కూడా మనకు కార్యజయం కలుగుతుంది. ఇది కూడా అందరూ కూడా చక్కగా తెలుసుకున్న విషయాలు కూడా ఇది మార్చి మాసంలో కన్యారాశి వారి యొక్క విశేషాలు.